గర్ల్స్ అడుగుతున్న ప్రశ్న, బాయ్స్తో ఫ్రెండ్షిప్ చేయొచ్చా?
Okay, తప్పకుండా చేయొచ్చు.
I mean classmates.
అంటే బాయ్ ఫ్రెండ్ అనే పదం వేరు, బాయ్తో ఫ్రెండ్షిప్ చేసే పదం వేరు. బాయ్స్తో ఫ్రెండ్షిప్ చేయొచ్చు. బాయ్ ఫ్రెండ్ చూస్ చేసుకోవాలంటే మీ అమ్మ నాన్నని అడగండి, నన్ను కాదు. Anyways, friendship is very good. బాయ్స్తో అయినా సరే, గర్ల్స్తో అయినా సరే. బాయ్స్ బాయ్స్ను ఫ్రెండ్స్ చేసుకోవచ్చు, గర్ల్స్ గర్ల్స్ను ఫ్రెండ్స్ చేసుకోవచ్చు, పరస్పరం కూడా ఫ్రెండ్స్గా ఉండొచ్చు. కానీ హద్దులున్నాయి, లిమిటేషన్స్ ఉన్నాయి. You know మీకు ఎలాంటి మాటలు మిమ్మల్ని మీ పరిశుద్ధత నుంచి దూరం చేస్తాయి, ఎలాంటి టచ్ మిమ్మల్ని పరిశుద్ధత నుంచి దూరం చేస్తుంది, ఎలాంటి సహవాసం మిమ్మల్ని పరిశుద్ధత నుంచి దూరం చేస్తుంది అన్నది మీకు తెలుసు. సో జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. నాకు ఆడపిల్లలే అందరూ. నాకు 14 మంది పిల్లలు, ఇద్దరు బయోలాజికల్, నాకు పుట్టిన వాళ్ళు ఇద్దరు, మిగిలిన వాళ్ళందరూ ఇంట్లో పెరిగిన వాళ్ళే. కానీ నేను వాళ్ళకి చెప్తాను, మా ఆడపిల్లలకు చెప్తాను, you need to know, ఒకరు చూస్తున్నారు అంటే ఎలా చూస్తున్నారు, ఏ దృష్టితో చూస్తున్నారు మీకు తెలియాలి. ఒకరు టచ్ చేస్తున్నారు అని అంటే అది గుడ్ టచ్చా బ్యాడ్ టచ్చా మీకు తెలియాలి. అదే పనిగా దాని గురించి నా భార్య వాళ్లకు క్లాస్ తీసుకుంటుంది. This is wrong and this is good. So friendship is good as long as it is in its own limitations. Limitations దాటకూడదు. ఫ్రెండ్షిప్ ఇంటి వరకు రాకూడదు. ఇది గుర్తుంచుకోండి ఆడపిల్లలు. మన సమాజంలో ఒకవేళ బాయ్స్తో కలిసి మీరు ఆడుతూ ఉంటే, బాయ్స్తో కలిసి మీరు తిరుగుతూ ఉంటే, బాయ్స్తో కలిసి మీరు పరీక్షల్లో పాల్గొంటూ ఉంటే కాన్ఫిడెంట్గా ఉండండి, తప్పేమీ లేదు. కానీ దానివల్ల సమాజంలో మీకున్న ఇమేజ్ నాశనమయ్యే ఫ్రెండ్షిప్ వద్దు. ఆ ఫ్రెండ్షిప్ మీ ఇంటి దాకా రావడం వద్దు. దానివల్ల భవిష్యత్తు ప్రాబ్లం ఉంటుంది, భవిష్యత్తులో చాలా ప్రశ్నలు వస్తాయి. అలాంటివి రాకుండా మేనేజ్ చేయడం కోసం చేయటం మంచిది. కాబట్టి వీలైనంత వరకు మీకంటే చిన్న వాళ్ళను తమ్ముడు అనే పిలవండి, వీలైనంత వరకు మీకంటే పెద్దవాళ్ళను అన్నయ్య అనే పిలవండి. ఫ్రెండ్ అయినా సరే అన్నయ్య తమ్ముడు అనే పదాలు మంచివి, వాటిల్లో మనకు మంచి బంధం ఉంటుంది. అలా కాకుండా ఒరే రారా పోరా అని చేతులు మీరు వేసి వాళ్ళు వేస్తే అది మీ పరిశుద్ధతకు, మీ వ్యక్తిగత జీవితానికి భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది.